ఇకపోతే దానం నాగేందర్ గారిని ఇవాళ అత్యంత గౌరవప్రదంగా జాయిన్ చేసుకున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు, దానం నాగేందర్ గారి నాల, రేవంత్ రెడ్డి కూడా ఇద్దరు నాలది.
దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు. దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు.
మరి దివాంచి దగ్గర బీడీలు అమ్ముకునేటువంటి ఒక దానం నాగేందర్ని వాళ్ళ గాంధీ భవన్ దగ్గర బీడీలు అమ్మిస్తావా దానం రేవంత్ రెడ్డి? ఏ దానం నాగేందర్ గారినైతే పంజగుట్ట దివాంచి బార్ దగ్గర బీడీలు అమ్ముకుంటాడు అని చెప్పని ఏదైతే ప్రచారం చేసినావో, ఇవాళ గాంధీ భవన్లో రేవంత్ రెడ్డి తర్వాత ఇంకా మిగతా పెద్దలందరూ పక్కన నిలబడి దానం నాగేందర్ను జాయిన్ చేసుకొని గాంధీ భవన్ దగ్గర బీడీలు దానం నాగేందర్తో అమ్మిస్తావా రేవంత్ రెడ్డి? సమాధానం చెప్పాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను.